చెట్లు కొడుతున్నానండి. ఎండ మామూలుగా లేదు. నాకు తెలుసు మీరు చూస్తారని. మీరు చూస్తారని తెలుసండి. స్టార్టింగు వీడియో వచ్చిందంటే చూసేది మీరనే విషయం నాకు తెలుసు. ఈ వీడియోనే కాదు, ఏదైనా నాకు అందుబాటులో ఉండేది మీరే అన్న విషయం నాకు తెలుసు. భోంచేశారా? నిన్న డ్యూటీ కదా, ఈరోజు సెలవండి, లేకపోతే ఈరోజు డ్యూటీయేనా? నేను మార్టేరులో ఉన్నానండి. మామూలుగా లేదండి, వాసిపోతుంది మొత్తం, ఒళ్ళంతా బొబ్బలు వచ్చేస్తుంది. మార్టేరు పని చాలా దారుణంగా ఉందండి ఇక్కడ. ఎవరైనా మనిషి సాయం ఉంటే బాగుండు అనుకుంటున్నాను. సెలవులో ఉన్నారా? Okay, okay. ఎవరైనా సాయం ఉంటే బాగుండు అనుకుంటున్నాను, ఎవరూ లేరు, ఒక్కడనే. ఎవరన్నా సాయం వస్తే చేద్దాం అనుకుంటే మరి అప్పటిదాకా ఉంటేనేమో పని అవ్వదు, ఖాళీగా ఉంటున్నాం. మనకేమో మరి ఫైనాన్షియల్గా అని ఒత్తిడి, అన్ని రకాలుగా ఒత్తిడి కదా. దేవుడు చూపించిన పని చెయ్యాలి.
గట్టి పని ఒప్పుకున్నానులే, మామూలు కాదు పని అయితే, చాలా గట్టి పని. కాకపోతే తక్కువగా ఒప్పుకున్నాను. తక్కువైనా ఎక్కువైనా చేయాలి, తప్పదు. ఎందుకంటే ఈ ఆరు రోజుల్లో జల్సాగా అఫీషియల్గా బతికే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండలేదు, కానీ కష్టాన్ని నమ్ముకుని కష్టపడి పనిచేసే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఏదో రకంగా బతకాలి కదా, దానికోసమని ఈ పని మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పుడు ఈ వాళ్ళకి 4 రోజుల నుంచి చేస్తున్నాను, మామూలుగా లేదు. ఇక చూడండి, మొత్తం 18 కొబ్బరి చెట్లు. <laughs> కొబ్బరి చెట్లు అంటే చిన్నవి కదా, అది పక్కన కనపడుతుంది చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. వీడియోలో చిన్నగా కనిపిస్తాయి కానీ మామూలుగా అయితే చాలా పొడుగు. 18 కొబ్బరి చెట్లు. ఇగో కొబ్బరి చెట్లు పేర్లు చేసింది చూసారా, అవి మామిడి చెట్లు ఉన్నాయి. అదిగో మామిడి చెట్టు చూపిస్తాను నేను. దాని మొదల మిషన్కి తెగుతలేదు, అంటే తెగుతుంది కానీ బ్లేడు అంతలేదు. ఇగో పెద్ద చెట్టు, తలుపు చెక్కలు కోయించుకుంటారు మామూలుగా అయితే. ఈ ఇటుక బట్టీలకు కాబట్టి ఇలా ఉన్నాయన్నమాట. ఇది చాలా కష్టమవుతుంది పని, చాలా తక్కువ కప్పుకున్నాను, చాలా లాసు. కానీ మనం ఏం చేస్తాం, కావాలి, దేవుడు ఇచ్చిన పని కాబట్టి మనం చెయ్యాలి, తప్పదు. ఖాళీగా ఉండి బేవర్స్గా ఉండి ఇంటికాడ ఇబ్బంది పడి ఏంటి తిప్పలేంటి కొరువు ఏంటి అని టెన్షన్ పడి వారం చీట్లు కట్టుకుంటానికి, డ్వాక్రా కడటానికి, ఇంట్లో పిల్లలకి పోషణకార విషయమైనా ఏ విషయమైనా అన్ని విషయాల్లో ఇబ్బంది పడేదానికంటే ఇలా చేసుకోవడం మంచిది కదా. మధ్యాహ్నం అండి ఒంటి గంటకు కూడా మిషన్ ఆపలేదు, అలా కంటిన్యూగా చేస్తానే ఉన్నాను. ఒకసారి నా ముఖం చూపిస్తాను మీకు. చెమటలు రసం కారిపోతున్నాయి, మళ్ళీ మామూలుగా లేదు అసలు. మనం ఏ పని చేసినా అంతే దున్నేస్తాం. ఒకనే ఇక్కడ అందరూ ఆశ్చర్యపోతున్నారు, కిటికీలోంచి గోడలోంచి చూసుకుంటే మామూలుగా లేదు మరి, మనకి హీట్ వచ్చేస్తుంది. తప్పదు, చెయ్యాలి. ఎవరో వస్తారో సాయం చేస్తారో వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనుకుంటే మనకు సరదా తీరిపోద్ది. దేవుడు అంటే అదే ప్రభు ఇచ్చిన సమయాన్ని మనం ఏం చేయాలి, సద్వినియోగం చేసుకోవాలి, తప్పదు. ఈ పనుల విషయం గురించి వెనకబడుతుంటే ఏమవుతుందంటే ఆత్మీయంగా కొన్ని విషయాల్లో బలహీన పడిపోతున్నాను. అంటే నా శరీరాన్ని ఇక్కడ నలగొట్టుకుంటే దేవుడి దగ్గర కూడా నేను ఆత్మీయంగా బాగుంటాను.
చాలామంది ఇదేంటి ఈ వీడియో మాట్లాడుతూ ఆత్మీయంగా మాట్లాడుతున్నా ఏంటంటే, నేను మామూలుగా అయితే క్రైస్తవుడిని. ఈ ఛానల్లో ఎప్పుడు కూడా ఎవరికి చెప్పుకోలేదు, కానీ తప్పకుండా కానీ చెప్పుకుంటాను. ఇదండి, మార్టేరులో ఉన్నాను నేను, ఈ పని చేస్తున్నాను. ఇవాళ అయిపోద్ది అనుకున్నాను, కానీ అవేలా లేదు. చాలా అదిగో అదో పెద్ద చెట్టు ఉంది, మామిడి చెట్టు. అదిగో ఆ మూల ఉన్నాయి చూడండి, రెండు చెట్లు అవి పడగొట్టాను. అవి ఇంకా కట్ చేయలేదు అసలు, అవి వాటి జోలికి వెళ్ళలే. అది ఈ మూల ఉన్నాయి చూసారా, అవి పడగొట్టి అవి రొట్టెలా కనపడుతున్నాయి కదా. అవి రెండు మామిడి చెట్లు, వేప చెట్టు, అవన్నీ లొంగెట్టి పడిపోయి అక్కడికి వెళ్తుంటే నాకు భయం వేసేస్తుంది. అంటే దాన్ని కొయ్యలేక కాదు, కానీ ఇప్పుడు అందులో చిరాగ్గా ఉంది, ఎండ మామూలుగా లేదు. ఇగో కొబ్బరి ముక్కలు అయితే చీరాను, మిషన్ తీసుకుని చీరాను. ఇప్పుడు గొడ్డలు తీసి కొట్టాలి వీటిని. గొడ్డలు తీసి కొడితే రెండు పేర్ల కింద అవుతాయి అనమాట. ఇవన్నీ చీరేసాను. దాదాపు 270 ముక్కు ఉంది చీరింది. చీరవలసిందో 40 ముక్కు ఉంది, పెద్ద లెక్క కాదు. కానీ ఇప్పుడు చీరని ఏం చేయాలంటే పేలు చేయాలి. మానేద్దామా అనిపిస్తుంది, పొద్దునుంచి చేస్తున్నాను కదా, మానేస్తే బాగుండేమో అనిపిస్తుంది. కానీ మానేస్తే పని అవ్వదు, మానేస్తే మనకు బువ్వ ఉండదు, పని అవ్వదు. ఆల్రెడీ ఇప్పటికే అక్కడి నుంచి 60 కిలోమీటర్లు 65 కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వస్తుంటే అంటే పెట్రోల్కి వచ్చేది ఎక్కువైపోతుంది. పైగా ఇక్కడ కూడా ఎక్కువ తినేస్తుంది టైం. అందుకని అలా చాలా వరకు లొంగేసేసి రేపు పొద్దున్న వదిలిచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగో ఇవి పేర్లు చేశాను ఇవి పొద్దున్న. ఎలాగున్నాయి చూసారా? ఇలా కొయ్యాలి. అది రోడ్డు సైడ్ చూస్తుంటారు కదా మీరు, పుచ్చకాయలు పేళ్ళు కోసి పెడతారు చూసారా, సలహా చేస్తాకి. ఇవాళ సలహా చేయడానికి కాదు కానీ నాకు వేడి చేస్తానికి ఇవి. ఆ పుచ్చకాయలు అందరూ పేలు చేసేస్తారు, మరి వీటిని చేయాలి కదా. అంటే నన్ను ఎవరో పొగడరండి, అందుకని నన్ను నేనే పొగుడుకుంటున్నాను, నేను మంచివాడిని. మీరు కూడా అంతా మరి పొగిడితే బాగుంటుంది. సరే, thanks అండి. మధ్యాహ్నం మాటలు సరే, అసలు ఎవరు ఎంతమంది స్పందిస్తారో ఏంటో అన్నట్టుగా నేను లైవ్లోకి వచ్చాను. మిషన్ ఆపని ఆయిల్ పోసి అలా కూర్చుని, సర్లే ఇదంతా మీకు కూడా చూపితే బాగుంటుంది కదని చెప్పి నేను ఆన్ చేశాను లైవ్. ఫస్ట్ ఫస్ట్ నా ప్రాణప్రియుడు, నా సహోదరుడు, మా మిత్రుడు లైన్లోకి వచ్చారు. నాకు తెలుసు ఆయన వస్తారని. అలాగే ఇంకా మిగతా వాళ్ళు కూడా వచ్చారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
సరే అండి, మీరు అందరూ కూడా ఛానల్ ఫాలో అవ్వండి. నేనైతే ఈ మధ్యకాలంలో దీన్ని పక్కన పెట్టాను, ఎందుకంటే ఆత్మీయంగా వెళ్ళే ఛానల్ విషయంలో వెళ్తున్నాను నేను. ఇందులో కూడా అప్పుడప్పుడు నేను చేసే పని నిమిత్తం వీడియోస్ వస్తుంటే చూస్తుండండి. సరే అండి, మీరు చేసుకునే అనుదిన ప్రార్థనలో నా కోసం ఖచ్చితంగా ప్రార్థన చేయండి. నాకు ఇంకా బలం ఇవ్వాలి, ఈ పని చేయడానికి ఓపిక కావాలి, శక్తి కావాలి. మీరు అందరూ చేస్తారు, నేను అడగవసరం లేదు. ఎందుకంటే నేను అడగకుండా కూడా నా గురించి దేవుడి దగ్గర మొరపెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే సహోదర భావంగా అడుగుతున్నాను. ఇదిగోండి నా కుటీరం, ఎండ నుంచి నన్ను కాపాడే నా కుటీరం ఇది. ఇది మధ్యాహ్నం నేను 12 గంటలకే ఇందులో ఉన్నాను, నా కుటీరంలో ఉన్నప్పుడు. అంటే కుటీరం అంటే ఇదే, నాలుగు ఆకులు వేసుకుని అలా చుట్టూరును ఎండ నుంచి నా మిషన్లకి నాకు కథంతా నీడనివ్వడానికి ఏదో ఇలా చేసుకున్నాను. ఇందులో నేను కూర్చున్నప్పుడు మధ్యాహ్నం నాకు 12 గంటలకి ఒక ఆలోచన వచ్చిందండి. నినివే పట్టణానికి ప్రకటించడానికి యోనా గారిని పంపుతారు కదా. పంపించినప్పుడు ఆయన సొరచెట్టు కింద కూర్చుంటారు. ఎవరు? యోనా గారు పడుకుంటారు కదా. దేవుడిని నాకు తెలుసు, నువ్వు ఆ ప్రజల్ని నాశనం చేయవని నాకు తెలుసు, నన్ను పంపావు వ్యర్థంగానని చెప్పేసి అంటారు కదా. అన్నప్పుడు తండ్రి అయిన దేవుడు ఆ సొరచెట్టుని ఓ పురుగు పుట్టించి ఆ సొరచెట్టుని తినేసేలా చేస్తారు. అప్పుడు అయ్యయ్యో అని చెప్పేసి బాధపడతాడు కదా. అప్పుడు ఇంతలో మొలిసి అంతలోనే మాయమైపోయింది, దీనికోసమే నువ్వు అంతలాగా బాధపడిపోతున్నావు. నినివే పట్టణ ప్రజల్ని నేను ఎంతో ఇష్టంతో వీళ్ళని నేను సృష్టించుకుని పెంచుకున్నాను, మరి నాకెంత బాధ ఉంటుంది అన్నప్పుడు, అప్పుడు యోనా గారు ఆ కలిగిన అది ఏదైతే మనసులో ఉందో అది నాకు జ్ఞాపకం వచ్చిందండి. నాకు ఈ కుటీరం చూసి. అంటే దానికి దీనికి సంబంధం ఏంటంటే, సంబంధం ఏమిటంటే ఉంది. నేను ఈ ఆకలి వేసుకున్నాను కదా, ఇలాగా వేసుకున్నప్పుడు గాలి వేసి అటు ఇటు పడిపోతున్నాయి. పడిపోతుంటే కష్టపడి వేసుకున్నాను, ఎలా పడిపోతుంది ఏంటి అని అనుకుంటా అలా నేను అందులో కూర్చున్నాను. కూర్చున్నప్పుడు నాకు ఆ ఆలోచన వచ్చిందనమాట. అది నేను ఎవరితో షేర్ చేసుకోవాలో పొద్దున్నుంచి వేయడం లేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఎలాగ అవకాశం వచ్చింది కదా, దేవుడు ఎలాగ అవకాశం ఇచ్చారని చెప్పేసి నేను మీ అందరితో పంచుకుంటున్నాను. ఓకేనండి, మరి మిషను వీట్ చల్లారింది, ఆయిల్ పోసేసాను. మరి మళ్ళీ మిషన్ స్టార్ట్ చేయాలి కాబట్టి మిమ్మల్ని ఎక్కువ నేను ఇబ్బంది పెట్టాలని అనుకోవట్లేదు. సరే అండి, లైవ్లోకి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
దేవుడు కృప చూపి అవకాశం ఉంటే మరొకసారి కలుసుకుందామండి మరి. ఓకే, thank you అండి.